కుమారి ఆంటీని కలిసిన సోను సూద్ ఫుడ్ స్టాల్ తో సోషల్ మీడియాలో వైరల్ అయిన కుమారి ఆంటీని ప్రముఖ నటుడు సోను సూద్ కలిశారు ఆమెతో సరదాగా మాట్లాడి కుటుంబ సభ్యుల్ని అభినందించారు మహిళా సాధికారత కష్టపడే తత్వానికి కుమారి ఆంటీ నిదర్శనమని కొనియాడారు ఎంతో మందికి సహాయం చేసిన సోనీసుకి ఏమి ఇచ్చినా తక్కువేనని ఆంటీ చెప్పారు తనకు కష్టం వచ్చినప్పుడు ఆయన ఫోన్ చేసి ధైర్యం చెప్పారని గుర్తు చేసుకున్నారు

so now I am with uh, Kumari aunty, you know uh, we have heard a lot about her, she is a self-made lady, uh, we talk about women empowerment, we talk about how uh, everyone should work hard for the families.

थोड़ा, थोड़ा थोड़ा हिंदी बहुत अच्छा है कोई बात नहीं आपका हिंदी बहुत अच्छा है है वेज तो कुमारी आंटी के हाथ का वेज भी है नॉन वेज भी है हाँ. मैं तो वेजिटेरियन हूँ और कुमारी आंटी कितने का एक प्लेट वेज एटी रुपीज और नॉन वेज ट्वेंटी वन ट्वेंटी रुपीज तो भैया मैं तो एटी रुपीज वाला कस्टमर हूँ <laughs> तो जो एटी रुपीज का वेजिटेरियन है मेरे लिए कितने का डिस्काउंट है फ्री फ्री लॉटरी लग गया हमारा यार अगर आप फ्री बोलोगे तो मैं हर रोज आएगा खाने के लिए चलेगा मेरे హెల్ప్ చేస్తున్నారు మీ ఎంత మంది ఎంత మంది నేను మీకు అసలు ఎంత వెట్నా తక్కువ అవుతది ఎందుకంటే మీరు అంత హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నేను నాకు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు అలా ఫోన్ చేసి నాకు అలా వదర్ చెప్పినప్పుడు కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది థాంక్యూ సర్ థాంక్యూ సో మచ్ కుమారి ఆంటీ గాడ్ బ్లెస్ యు థాంక్యూ ఏ ఏకొండి ఏకొండి ఇదే आगे आगे तो आगे तो आगे तो अरे आंटी अरे आपको नहीं नहीं आप, आप लो आप लो आप लो थैंक यू गॉड तो ब्लेस तो यू थैंक यू थैंक यू अबे ये आप पकड़ो साथ में व्हाट्स योर नेम यामिनी यामिनी तो ये आप ये बेटा किधर है अरे हीरो इधर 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 व्हाट'स योर नेम धनुष सो फोटो मिनट कुमारी आंटी का बेटा धनुष और डॉटर यामिनी इज देयर <laughs> आप लोग मम्मी मम्मी का बम हेल्प करते हैं क्या <laughs> खाना बनाने में धनुष तू करता है के टिकटॉक खेलते रहते हैं रोज आता हूं रोज आते हैं डैडी की हेल्थ बాలేదని चदू कोड़ा पकड़न पेटी ओपन डिग्री कटे चदू तू म हेल्प चेसना वेरी गुड धनुष वेल एंड गॉड ब्लेस यू एंड ऑल द बेस्ट यार थैंक यू सो मच थैंक यू सो मच थैंक यू सो मच ठीक है नो प्रॉब्लम ऑफकोर्स जब जब हम लोग फतेह का रिलीज के लिए आएंगे सुकुमारी आंटी के यहाँ पे वील सेलिब्रेट फतेह और फतेह का फतेह जरूर होगा కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు